ఇది బ్లూటంగ్ వ్యాధి వస్తే గొర్రె కానీ మేక కానీ దాని పరిస్థితి ఏ విధంగా ఉందంటే, అరుదుగా మేకలలో వస్తుంది, ఎక్కువగా గొర్రెల్లో వస్తుంది. గొర్రెల్లో మరణాలు కూడా అలాగే ఉంటాయి. దీన్ని నివారించుకోవడం ఎలా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లూటంగ్ టీకాలు వేసుకోవాలి, FMD కూడా వేసుకోవాలి. సేమ్ ఇంచుమించు రెండు సేమ్ ఒకే టైప్ ఆఫ్ డిసీజ్గా కనబడుతుంటాయి. అంటే రెండు ఒకే రకంగా మనకు జీవానికి అది గాలికుంటి వ్యాధా లేకపోతే నీలి నాలుక అన్నది కూడా మనకు అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది. అది మనం చేసుకున్నా కూడా ఇది దోమల ద్వారా వ్యాపిస్తుంది. ప్లస్ మన అపరిశుభ్రమైన మన పాకలు కానీ షెడ్లు కానీ అట్లా ఉన్నా కూడా ఒకదాని నుంచి ఒకదానికి వస్తుంటుంది. రైతులు మన జీవాలు మేపుకునే వారు గమనించేది ఏంటంటే, ఒకవేళ జీవం జబ్బు పడిందనుకో, దానికి ఇంజక్షన్లు ఏమి, ట్యాబ్లెట్స్ ఏమి వేయాలి, సిరప్లు ఏం చేయాలి. ఫస్ట్ అది దాని టెంపరేచర్ చూసుకుంటే 106 నుంచి 107 దాకా ఉంటుంది. ఇప్పుడు దాన్ని నోటి ద్వారా సొల్లు రావడం కూడా జరుగుతుంది. దీనికి ఇంజక్షన్లు కొన్ని చెప్తా, మీరు నోట్ చేసుకోండి. ఇంటాసెఫ్ తీసుకోండి, ఇంటాసెఫ్ 3 గ్రామ్ తీసుకోండి, లేకపోతే ఇంటాసెఫ్ 1.5 టాక్జా అది తీసుకోండి, మెల్నెక్స్ ప్లస్ లేదా మెగ్లోడిన్ జీట్, వీటితో పాటు ట్రైవివేట్ కూడా తీసుకోండి. ఎందుకంటే కొద్దిగా నీరసించిపోయింది, ట్రైవివేట్ వేసుకుంటే కొద్దిగా బెటర్. B6, B12 అట్లా ఉంటుంది కాబట్టి దానికి సపోర్ట్ ఉంటుంది. దాంతోపాటు మనం ఆరోగ్యకరమైన జీవాలకు కూడా వ్యాపించకుండా యాంటీబయాటిక్స్ సిరప్స్ కానీ తాగించుకోవాలి. ఇప్పుడు జబ్బు పడ్డ దాన్ని ఎలా రికవర్ చేసుకోవాలంటే 5 డేస్ ఖచ్చితంగా ఈ ఇంజక్షన్లు వేయాలి. దాంతోపాటు ఆ గొర్రె మేక మేత మేయదు కాబట్టి జావ నీళ్ళు లేదా మన గడక జొన్న బాపద్ది అది జావ లెక్క చేసి అందులో ORS powders, glucose powders కలిపి దానికి అందించాలి. దాంతోపాటు ORS నీళ్ళల్లో బెల్లం కలిపి కూడా తాగించవచ్చు. వాటితో పాటు ఇంకా మనం చెప్పేది ఏంటంటే ట్రైబివేట్ సిరప్ కూడా ఉంది, అది కూడా 20 ml దాకా తాగించుకోవచ్చు. 10 ml నుంచి 20 ml దాకా తాగించుకోవచ్చు. ఇలా చేస్తే మన గొర్రెని కాపాడుకోవచ్చు. లేదంటే 12,000 రూపాయల గొర్రె, 10,000 రూపాయల మేక చనిపోయే ప్రమాదం ఉంది. రైతన్నలు గమనించాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో తప్పకుండా రిప్లై ఇస్తా. మీ శ్రీనివాస్.